నాటకీయ దేశభక్తి ఇలాంటిది కూడా ఒకటి ఉంటుంది. పాకిస్తాన్ వాళ్ళని చూస్తే, పాకిస్తాన్ దేశాన్ని చూస్తే వెంటనే కళ్ళు ఎర్రబడిపోయేటువంటి దేశభక్తి పరులు ఇండియా నుంచి కోహినూర్ వజ్రాన్ని తీసుకెళ్ళి బ్రిటిష్ వారి కిరీటంలో పెట్టుకుని పట్టాభిషేకాలు చేసుకుంటూ ఇండియా వారిని పిలుస్తుంటే పట్టాభిషేకానికి వచ్చి పాల్గొనమని ఆ కిరీటాన్ని చూస్తూ, ఆ కోహినూర్ వజ్రాన్ని చూస్తూ మౌనంగా చప్పట్లు కొట్టి వచ్చేసేటువంటి దగ్గర దేశభక్తి ఏమైపోతుంది? పాకిస్తాన్ వాళ్ళని చూస్తే ఎర్రబడుతున్న కళ్ళు మన కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ వాడి కిరీటంలో పెట్టుకుంటే అది చూసి ఎందుకు ఎర్రబడటం లేదు? ఎందుకు ఎర్రబడవు? అన్ని చోట్ల ఒకే రకంగా నాటకీయ దేశభక్తి, నాటకీయ దేశభక్తి, నాటకీయ దేశభక్తి నశించాలి, దేశభక్తి వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.